మొత్తానికి ఎట్టకేలకు బెంగళూరు జట్టు అయితే ఖచ్చితంగా ప్లే ఆఫ్కి వెళ్ళిపోయింది. ఇక ఐపీఎల్లో అరవై ఎనిమిది మ్యాచ్లు ముగిసే సమయానికి రాజస్థాన్ రాయల్స్, హైదరాబాద్, కోల్కతా ఇలాగే బెంగళూరు జట్లు దాదాపుగా ప్లే ఆఫ్కి చేరుకున్నాయి. అంటే ప్లే ఆఫ్కి చేరుకున్నట్టే. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ప్లే ఆఫ్కి వీళ్ళు అర్హత సాధించారు, కానీ వీళ్ళ ఒక స్థానాల్ని బట్టి క్వాలిఫైయర్, ఎలిమినేటర్ మ్యాచ్లు ఆడే జట్ల గురించి తెలిసిపోతుంది. ఎందుకనంటే ఇక్కడ పాయింట్ పట్టికలో ఫస్ట్ రెండు ఉన్న జట్లకి మాత్రమే ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళకి ఫైనల్కి చేరుకోవడానికి ఒకటికి రెండు అవకాశాలు ఉంటాయి. కానీ మూడు నాలుగు స్థానాల్లో ఉన్న జట్టులో ఒక జట్టుకు మాత్రమే రెండో అవకాశం వస్తుంది. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు బెంగళూరు జట్టు ప్లే ఆఫ్కి వెళ్ళిపోయింది. మరి బెంగళూరు జట్టు ఎవరితో ఆడబోతోంది ప్లే ఆఫ్లో అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆర్సీబీ జట్టుకు తదుపరి ప్రత్యర్థి రాజస్థాన్ రాయల్స్ లేదా హైదరాబాద్ జట్టు కావచ్చు. ఎందుకంటే రెండు జట్లకు కూడా ఇక్కడ ఒక మ్యాచ్ మిగిలి ఉంది. ఈ మ్యాచ్ల ఫలితాల తర్వాత మాత్రమే నిర్ణయించబడుతుంది. అంటే నేటి మ్యాచ్లో కోల్కతాపై రాజస్థాన్ రాయల్స్ ఓడిపోయి పంజాబ్ కింగ్స్ పై సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిస్తే ఆర్సీబీకి ప్రత్యర్థిగా రాజస్థాన్ నిలుస్తుంది. అదే నేటి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు ఓడిపోతే ఆర్సీబీకి ప్రత్యర్థిగా హైదరాబాద్ జట్టు ఉంటుంది. ఈ రోజు జరిగే మ్యాచ్లో ఇరు జట్లు గెలిస్తే ఎలిమినేటర్ మ్యాచ్లో ఆర్సీబీ హైదరాబాద్ జట్లు తలపడతాయి. ఈ రోజు మధ్యాహ్నం హైదరాబాద్ పంజాబ్ మధ్య జరిగే మ్యాచ్లో పంజాబ్ గెలిస్తే ఆర్సీబీ ఎస్ఆర్హెచ్తో ఎలిమినేటర్ మ్యాచ్ ఆడటం ఖాయం. తద్వారా లీగ్లోని చివరి రెండు మ్యాచ్ల ఫలితాల్లో ఆర్సీబీ జట్టు తదుపరి ప్రత్యర్థి ఎవరనేది ఆధారపడి ఉంటుంది.